హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Ragadeepthi allrounder. నేను మీ రాగదీప్తి. ఈరోజు మనము టేస్టీ అయిన వంకాయ వేపుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. సో దీనికోసం నేను ఇక్కడ లేత వంకాయలు తీసుకున్నాము. ఇలా లేత వంకాయలతో ఇలా వేపుడు చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఒక గిన్నెలో కొద్దిగా ఉప్పు వేసి పెట్టామండి. ఎందుకంటే వంకాయలు కట్ చేసిన తర్వాత అందులోకి వేస్తే మనకు త్వరగా నల్లగా అవ్వవు కర్రీ చేసేటప్పుడు. సో అందుకనే ఇలా వంకాయలన్నీ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఉప్పు నీళ్ళలో నానేసుకున్నాము. తర్వాత ఒక ఆనియన్, ఒక 3 టొమాటోలు కట్ చేసి పెట్టుకున్నాము. తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఒక గంట ఆయిల్ వేసి, ఆయిల్ బాగా హిట్ ఎక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసి, ఇందాక కట్ చేసి పెట్టుకున్న ఒక ఆనియన్, ఒక 3 టొమాటోస్ ఉన్నాయి కదా, అవి కూడా వేసి బాగా ఫ్రై చేయండి. తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా వేసి ఒకసారి ఫ్రై చేసిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి అది పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేయండి. సో మీలో ఎంతమందికి వంకాయ వేపుడు ఇష్టమో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. తర్వాత ఇందాక ఉప్పు నీళ్ళలో వేసుకున్న వంకాయ పీసులు ఉన్నాయి కదా, అవన్నీ కూడా వేసి కొద్దిగా పసుపు, తగినంత ఉప్పు వేసుకొని ఒకసారి మిక్స్ చేయండి. తర్వాత కొద్దిగా ధనియాల పొడి, కొబ్బరి పొడి ఒక టేబుల్ స్పూన్ వేసేసి బాగా మిక్స్ చేయండి. తర్వాత కారపొడి కూడా నేను ఒక టేబుల్ స్పూన్ వేసాము. బాగా మిక్స్ చేసిన తర్వాత ఈ ఆయిల్లో బాగా వంకాయలన్నీ మగ్గిపోవాలన్నమాట. సో అదంతా ఫ్రై చేయండి. ఈ వంకాయ వేపుడు చపాతీలోకైనా, రైస్లోకైనా, రోటీస్లోకైనా చాలా బాగుంటుంది. సో చూడండి, ఇలా బాగా నూనెలో మగ్గిన తర్వాత ఎక్కువ వాటర్ పోయకుండా ఒక హాఫ్ గ్లాస్ పోయండి, వాటర్ సరిపోతుంది. ఎందుకంటే నేను వేపుడు అన్నాను కాబట్టి హాఫ్ గ్లాస్. ఒకవేళ మీకు గ్రేవీ లాగా కావాలనుకుంటే వాటర్ కొన్ని ఎక్కువ పోసుకోండి. నేను ఇక్కడ హాఫ్ గ్లాస్ వాటర్ పోసేసి ఇంకా ఒకసారి మిక్స్ చేసి కుక్కర్ లిడ్ క్లోజ్ చేసేసి ఒక 1 విజిల్ రానివ్వండి. ఈ 1 విజిల్ వచ్చేలోపు మనం దీనికోసం శనగిత్తనాల పొడి ప్రిపేర్ చేసుకోవాలి. సో వేయించి పెట్టుకున్న శనగిత్తనాల్ని మిక్సీ పట్టుకుంటే మనకి ఈ పొడి రెడీ అయిపోతుంది. ఇలా 1 విజిల్ వచ్చిన తర్వాత ఇందాక పౌడర్ చేసి పెట్టుకున్న పల్లీ పొడి ఉంది కదా, అది కూడా ఒక 2 టేబుల్ స్పూన్స్ యాడ్ చేసి ఒకసారి బాగా మిక్స్ చేసి స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకుంటే మన టేస్టీ అయిన వంకాయ కూర రెడీ. మీకు నా వీడియోస్ నచ్చినట్టయితే please like, share and subscribe to my channel Ragadeepthi allrounder. Thank you so much for watching this video. Have a nice day.